సాధారణంగా ఏ వ్యాధి నిర్ధారణకైనా ముందుగా బ్లడ్ చెక్ చేయటం సహజం. ఇటీవల కాలంలో చిన్న పెద్ద అన్న తేడా లేకుండా మధుమేహ వ్యాధి బారిన పడుతున్నారు. ఈ పరీక్ష చేయాలంటే సూదికుచ్చి రక్తాన్ని సేకరించాల్సిందే. ఈ సమస్యకు పరిష్కారంగా ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలం నారాయణపురానికి చెందిన ఊసా చిరంజీవి శ్రీనివాసరావు గ్లూకోజ్ను నిర్ధారించడానికి ఎలక్ట్రోకెమికల్ పరికరాన్ని కనుగొన్నారు. దీంతో రక్తం అవసరం లేకుండా చెమటను పరీక్షించి నిమిషంలో మధుమేహాన్ని లెక్కించొచ్చు. ఈ పరికరాన్ని నిశితంగా పరీక్షించిన భారత ప్రభుత్వం పేటెంట్ హక్కులు ఇస్తూ ఇటీవల ధ్రువపత్రం జారీ చేసింది. సూది అవసరం లేకుండానే ఈ పరికరంతో గ్లూకోజ్ పరీక్షలు చేయవచ్చు. చిన్నారులకు, పలువురు sugar test అవసరమైన వారికి ఇది ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని డాక్టర్ శ్రీనివాసరావు తెలిపారు. తాను రూపొందించిన పరికరాన్ని ప్రభుత్వం 2 ఏళ్ల పాటు పలు విధాలుగా పరీక్షించి తాజా పేటెంట్ హక్కులు జారీ చేసిందని శ్రీనివాసరావు తెలిపారు. ఈ పరికరాన్ని రూపొందించేందుకు తాను 4 ఏళ్ల పాటు కష్టపడినట్లు ఆయన చెప్పారు. ఇది మార్కెట్లోకి వస్తే పేద, మధ్యతరగతి కుటుంబాలకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. టైప్ 1 మధుమేహం బారిన పడుతున్న వారు రోజుకు 4 సార్లు గ్లూకోజ్ పరీక్షలు చేసుకుని ఇన్సులిన్ వేసుకోవాలి. క్రమం తప్పితే కోమాలోకి వెళ్లే ప్రమాదం ఉంది. టైప్ 2 మధుమేహ బాధితులు తరచూ sugar test చేయించుకుంటూ ఉండాలి. ఇలాంటి వారి కోసం ఏదైనా చేయాలనే ఉద్దేశంతో శ్రీనివాసరావు ఈ ఎలక్ట్రోకెమికల్ పరికరాన్ని కనుగొన్నామని చెప్పారు. జీవరసాయన శాస్త్రంలో PhD చేసిన ఆయన ప్రస్తుతం ఐఐటి కాన్పూర్లో కెమికల్ ఇంజనీరింగ్ విభాగంలో శాస్త్రవేత్తగా ఉన్నారు.